Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ మన బేబక్క వ్లాగ్స్లో ఏంటంటే మంచి మనస్సు అంటే ఏమిటి? మంచి మనసు ఉంటే చాలు జీవితంలో సుఖంగా ఉంటాం అంటాం, అంటే లేదా పెట్టే గుణం ఉండాలంటాం, ఇలా రకరకాలు అనుకుంటాం. నిజమే కదండి, ఎవరికైనా మంచి మనసు ఉండాలి. మంచి మనసు అంటేను కేవలం అంత అస్తమానం అందరికీ మంచి మనసు ఉండదు. మ్యాక్సిమం మంచి మనసు అంటే కొన్ని కొన్ని కొంతమంది దగ్గర కొన్ని నచ్చినప్పుడు మనం దూరంగాను అంటి ముట్టనట్టు ఉంటాం, నచ్చినప్పుడు ఓకే చేస్తూ ఉంటాం. లేదు అవతల వాళ్ళు ఎలా ఉన్నా కూడాను వీళ్ళు కొంతమంది ఏంటంటే అతి సాత్వికులు ఉంటారనమాట. ఎంత సాత్వికంగా ఉంటారంటే అంత మెల్లిగా అంత మెత్తగా ఉంటారు. ఎందుకు అంటే వాళ్ళకి కోపం చిరాకు రాదు. అవతల వాళ్ళకి మంచి చేద్దామా చాలు అంతేను, అంతవరకే. కొంతమంది చాలామంది ఉన్నారని నేను కూడా చాలామంది చూశాను. మనకేంటంటే కొంచెం తేడా అవతల మనిషిలో కొంచెం తేడా వస్తే వెంటనే కోపం వచ్చేస్తుంది, వాళ్ళ మీద ఏదేదో ఎవరికో వాళ్ళకి చెప్పేదాకా తోచదు. కానీ ఇలాంటి వింటే ఎందుకంటేనండి కథలు అన్నవి ఏంటంటేనండి మన జీవితంలో మార్పు తేడానికే కథలు. అందుకే నేను ఈ కథలు చెప్తుంది ఏంటంటే ప్రతి ఒక్క కథ ప్రతిదీ కూడాను ఎగ్జాంపుల్తో కథ ఎందుకు చెప్తున్నానంటే మనలో మార్పులు తెచ్చుకుంది కథ, మనలో మనం మార్పు తెచ్చుకోవాలి. నేను కూడా ఈ కథలు అందుకే ఎక్కువ చదువుతాను, వింటాను. ఎందుకంటే మార్చుకొని మార్చుకొని ఎప్పటికైనా మారకపోతామా, అంతే ఫిఫ్టీ సెవెంటీ పర్సెంట్ మారాము. కానీ ఇంకా పూర్తిగా మారాలంటే మనం కూడా మారలేము, కానీ ప్రయత్నం మటుకు చేస్తూనే ఉంటాను నేను కూడా. నేను అదే అంటాను కదా, ప్రతి నిమిషం లాస్ట్ మినిట్ దాకా నాదే నా ప్రయత్నాలు నేను చేస్తూనే ఉంటాను, మారాలి చెయ్యాలని. అది ఏంటి ఇప్పుడు వాళ్ళకి అది ఇంతకీ నేను చెప్పొచ్చేది మంచి మనసు, పెట్టే గుణం, ఈ రెండు ఉంటే అసలు దానవీర శూరకర్ణ అంటారు చూసారా, అలాంటి అలాగనమాట. ఎంత చక్కగా ఉంటుందండి అసలు, ఆ హ్యాపీనెస్ వేరే ఉంటుంది. ఒకళ్ళకి ఎవరన్నా ఒకళ్ళకి ఎవరికైనా ఏమైనా ఇచ్చామనుకోండి ఆనందం వేరుగా ఉంటుంది. ఆ విషయంలో మటుకు నేను గట్టిగా పిసినార్తనంగానే ఉండేదాన్ని. ఇప్పుడు అనిపిస్తుంది ఎందుకు ఇవన్నీ దాచుకొని ఏం చేస్తాం, వీళ్ళకి ఇచ్చిద్దామా వాళ్ళకి ఇచ్చిద్దామా, ఇంట్లో వస్తువులు తగ్గుతాయి, వాళ్ళకి ఇచ్చి ఇచ్చు, వాళ్ళకి ఇవ్వచ్చు కదా, వాళ్ళకి పెట్టచ్చు కదా, ఎవరికైనా ఇద్దామా ఆనందంగా ఉండి ఇలా అనుకుంటూ ఉంటాను ఇదండి. అయితే ఏంటి, మంచి మనసు ఉండాలి, పెట్టే గుణం ఉండాలి. దాని మీద అయితే చిన్న కథ చెప్తాను, తర్వాత మిగిలిన విషయాలు మాట్లాడుకుందాం. కథలు కేవలం ఎందుకు ఏంటి కథలు సుత్తి కొడుతున్నారు, కథలు ఏంటి అనుకోవచ్చు మీరు. పెద్దవాళ్ళకైనా చిన్నవాళ్ళకైనా కథలు మనకి ప్రేరణ కలిగిస్తాయి, మనలో మార్పు తీసుకొస్తాయి, మనలో మంచి అంటే ఇదివరకు తాతమ్మలు అవ్వలు నాయనమ్మలు వీళ్ళు ఉండేవారు, వాళ్ళు చెప్పేవారు, వినేవాళ్ళం. ఇప్పుడు అది ఎవరికి అందరికీ ఉమ్మడి కుటుంబాలు లేవు కదా, ఎవరికి వాళ్ళు ఇండిపెండెంట్గా బతకడమే ఇష్టం, అలాగే స్వేచ్ఛగా ఉండాలి అని పిల్లలు కూడా జనరేషన్ జనరేషన్ వాళ్ళందరూ అనుకుంటున్నారు కదా. వాళ్ళు అలా ఉన్న వాళ్ళకి ఏంటి, నాయనమ్మలు అమ్మమ్మలు ఎప్పుడో చుట్టం చూపుగా వెళ్తారు వస్తారు. వెళ్ళినా ఉన్నా ఒకవేళ వాళ్ళ దగ్గర ఉన్నా ఇష్టపడట్లేదు ఇవాళ రేపు పిల్లలు కథలు వినడానికి. ఎందుకు మొబైల్స్, ట్యాబ్స్, ఫోన్, టీవీలు, వాటి కథలు వింటే ఏంటంటే పిల్లల్లోనైనా మనలో అయినా ప్రేరణ మార్పు వస్తుంది.
అండ్ మీరు అలా వింటూ ఉండండి కొన్ని కథలు, అయ్యో అవును కదా ఇలా చేస్తే బాగుంది కదా, ఇలా చేద్దాం మనం కూడా అనే ఆలోచన వస్తుంది. చేయడానికి ప్రయత్నం చేస్తాం మనం. అదే పిల్లలకి కూడా చెప్తూ ఉండండి, మీ పిల్లలు మనవలో ఎవరుంటే వాళ్ళు చెప్పండి, వాళ్ళలో కూడా గ్యారంటీగా మార్పు వస్తుందండి. ఆ కథలు వినడం వల్ల చాలా చాలా తేడాలు ఉంటాయి ఎవరికైనా. కాబట్టి సరే అయితే కథలోకి వెళ్దామా ఇంకా. అనగా అనగా ఒక ఊర్లో రామయ్య అని ఉంటాడు. అతనికి చాలా పెద్ద ఇల్లు, ఇల్లు పెద్దది, దానిగా పెద్ద తోట, ఇంటి చుట్టూ తోట, ఇంకా తోటలు పొలాలు అన్నీ ఉన్నాయి. విపరీతంగా పంటలు పండించుకుంటాడు. పూలు పళ్ళు కాయలు అన్నీ వస్తూ ఉంటాయి. ఎన్ని వస్తాయో అనమాట. ఎంత ఆ ఊర్లో ఏంటి ఇతను కొంచెం బాగా ఉన్నవాడారు, కొంచెం బీదా బిక్కి ఉంటారు, పనివాళ్ళు వస్తూ ఉంటారు, వెళుతూ ఉంటారు, ఎంతమందో పనివాళ్ళు వస్తూ ఉంటారు. వెళుతూ మరి తోటలో పనులు చేయడానికి వాటికి మనుషులు కావాలి కదా, అందరికీ కూలిచ్చి పెట్టుకుంటాడు అనుకోండి. ఆ పండు ఓ పండు పండుతుంది, ఓ పువ్వు పూస్తుంది. ఆడవాళ్ళ తర్వాత ముచ్చటేసి ఓ పువ్వు కోసి పెట్టుకుంటే గొడవ పెట్టేసేవాడు. డబ్బులు వాడి జీతంలో డబ్బులు పట్టించుకున్నాడు. నా నువ్వేమో పువ్వులు కోసుకున్నావు, ఇక ఈ నెలలో ఈ ఐదు రూపాయలు నీ జీతంలో పట్టుకుంటున్నాను. పాపం వాళ్ళేదో కూలీ నాలీ చేసి బతికిన వాడు ఓ పువ్వు పెట్టుకుంది కదా అని ఊరుకోరు. ఓ పండు ఏదో కింద పడ్డాదనుకోండి, ఆ పండు తీసుకొని తింటే అగో నువ్వు తినేసాగో డబ్బులు. అసలు పెట్టి తన చేత్తో తన అన్ని పళ్ళు అన్ని ఉన్నాయి, ఎన్ని తింటాడు, ఎన్ని అమ్ముకుంటే డబ్బులు వస్తాయి. డబ్బు ఆల్రెడీ డబ్బులు ఉన్నవాడే. కానీ ఎవరికైనా కూడా ఒట్టిన ఒక్క పైసా దానం చేసేవాడు కాదు, ఒక్కడు పెట్టేవాడు కాదు. అస్సలు పిసినారి పెద్దమ్మ అనమాట. ఇలా కొన్నాళ్ళు గడుస్తూ ఉంటాయి. అదే ఊర్లోకి రాఘవయ్య అని ఇంకోతను వస్తాడు. వచ్చి అతను కూడా డబ్బున్నవాడు, ఇక్కడ చక్కగా ఇల్లు కొనుక్కుంటాడు. మళ్ళీ అతను కూడా పొలాలు పెంటలు అదే చుట్టూ చెట్లు అన్ని పెంచుకుంటాడు. బోల్డ్ చెట్లు పెంచుతాడు, బోల్డ్ కాపు, బోల్డ్ పూలు, బోల్డ్ కాయలు. అయితే అతను ఏం చేస్తాడు, ఒక్కటి కూడా కొయ్యడు చెట్టు నుంచును. తనకు కావాల్సిన చెట్టు దగ్గర పడిందా తింటాడు, ఇంట్లో వాళ్ళు కావాలి తెచ్చుకుంటే కోసేసుకొని ఇళ్లల్లో పెట్టేసుకుని అమ్ముకోవడాలు ఆర్చుకోవడాలు ఇలాంటివి ఏమీ లేవు. అక్కడ పడిపోతాయి, రోడ్డు మీద పడతాయి, ఆ పక్కన పడతాయి, ఇంట్లో పడతాయి, గేట్లు తీసే ఉంటాయి. వస్తారు జనాలు వస్తారు, కోస్తే కోసుకున్న వాళ్ళు కోసుకుంటారు, పడిన వాళ్ళు కొనుక్కొని తీసుకొని తింటారు, ఏ రకరకాలుగా అయిపోతాయి. ఈయన ఎప్పుడు ఎవరిని ఎందుకు వచ్చావు ఎందుకు తీసుకెళ్ళావు అని ఒక్క మాట అనేవాడు కాదు. ఇతనికి తోటలో పనులు చేసేవాళ్ళు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా మీకు కావాల్సిన మీరు తీసుకెళ్ళిపోండారా అని చెప్తుండేవాడు. ఎవరికి కావాల్సిన వాళ్ళు తీసుకెళ్తున్నారు. ఇలా కొన్నాళ్ళు గడిచేలాను ఈ రామయ్య ఏంటి అన్నీ అమ్ముకోవడం అనమాట. రామయ్యకి అన్నీ డబ్బు చేసుకోవాలి, డబ్బు చేసుకోవాలి, డబ్బు చేసుకోవాలి. ఇది చూస్తాడు, ఏంటి రాఘవయ్య ఏంటి ఈ మెంటాలిటీ ఏమిటి అసలు ఈ మనిషికి అంటే వాళ్ళ ఇంటి ముంచి వెళ్తుంటే చూస్తాడు. చూసండి ఏంటి మనిషి అని వెళ్ళి ఓ రోజు రాఘవయ్య గారు రాఘవయ్య గారు అని పిలుస్తాడు. ఏంటి రామయ్య అంటేను, ఏం లేదు రాఘవయ్య గారు, మీరు ఇన్ని పండ్లు, ఇన్ని పూలు, కాయలు, కూరగాయలు, ఆకుకూరలు ఇన్ని పండిస్తున్నారు, బాగుంది, నాకన్నా బాగా పండిస్తున్నారు, ఓకే అంతవరకు బాగుంది. అలా పడిపోతున్నాయి, అన్నీ చేసేస్తున్నాయి, కాబట్టి మీరు ఏంటి ఇలా చేస్తున్నారు, అనవసరంగాను ఇవన్నీ వేస్ట్ చేస్తున్నారు, అమ్ముకోవచ్చు కదా, అమ్ముకొని చక్కగా డబ్బులు చేసుకోవచ్చు కదా అంటారు. నవ్వి సూరుకుంటాడు. ఇతని ఇల్లు దూరం కాదు, పక్క పక్క ఇల్లే వీళ్ళిద్దరు విను అని నవ్వి సూరుకుంటాడు. నవ్వి సూరుకుంటే అదేంటి అలా అంటారు, మీరు ఇలా చేయండి అలా చేయండి ఏవో చెప్తూ ఉంటాడు. అన్నిటికీ ఊరుకుంటాడు. ఊరుకునేసరికల్లా ఇంక ఇతను ఎలా చెప్పినా ఇతను వినట్లేదని అంటే అలా ఇంకా ఆఖరికి ఓ రోజు అంటాడు, లేదండి నాకు అలాగ ఏమీ చేయడం ఇష్టం లేదు, ఆ చెట్టును పండ్ల పండ్లు అయితే ఎవరైనా తినేయండి, ఏమవుతుంది, అందరికీ మంచిగా జరుగుతుంది కదా, తినేయండి, ఏదైనా ఇస్తారు అయిపోతుంది. ఇంకా ఎలా చెప్పినా నేను లొంగట్లేదని ఏం చేస్తాడు, ఓ రోజు ఆ ఊర్లో పెద్ద కంప్లైంట్ చేస్తాడు. ఏమని, ఆయన చెట్టుకున్న ఆకులు పళ్ళు అన్ని మామిడి పళ్ళు అవి తినేసి పడిపోయే టెంకలు అన్నీ కూడా మా చెట్టు మా గుమ్మంలోకి వస్తున్నాయి, అన్నీ చాలా చెత్త ఎక్కువైపోతుంది, ఆయనకి ఏం చెప్పినా ఆయన చెయ్యట్లేదు, సరిగ్గా పూనుకోవట్లేదు అని చెప్తాడు. దాంతో ఊరి పెద్దమ్మ రాఘవయ్య పిలిస్తే, ఏం రాఘవయ్య గారు మీరు ఇలా చేస్తున్నారట, ఇగో రామయ్య గారు కంప్లైంట్ చేశారు మీ మీద, ఏంటండి అంటే నవ్వేసి చెప్తాడు, అవునండి నాకు మీరు ఎందుకు అమ్ముకోవట్లేదు, ఎందుకు ఆ పళ్ళన్నీ అలా పాడు చేస్తునుకుంటున్నారు, ఎందుకు అలా చేస్తే నేను పాడు చేయట్లేదండి, ఊర్లో ప్రజలు ఎంతమందో లేని వాళ్ళు వస్తున్నారు, చక్కగా కోసుకెళ్తున్నారు, ఎవరింట్లో కూర లేదంటే కూర కోసుకెళ్తారు, ఆకుకూర పట్టుకెళ్తారు, ఏ కాయగూర పట్టుకెళ్తున్నారు, పువ్వులు కావాల్సిన ఆడవాళ్ళు వస్తున్నారు, చక్కగా పువ్వులు పట్టుకెళ్తున్నారు, పళ్ళు సరే సరే ఎవరికి అక్కర్లేదండి, ఊర్లో ఎవరికి కావాల్సి వాళ్ళు పట్టుకెళ్తున్నారు, ఏవో కొన్ని గాలికి ఎగురో పక్షులు పట్టుకెళ్ళో కొంతమంది మనుషులు కుట్టో వాళ్ళ గుమ్మంలో తొక్కులు వెళ్ళి ఉంటాయి, నేను ఒప్పుకుంటున్నాను, నాదే తప్పు, అది నేను కాదనట్లేదు, కానీ నేను అమ్ముకొని ఎంత డబ్బు సంపాదించుకుని ఏం చేస్తాను, ఇంత డబ్బు ఉంది కదా, లేని వాళ్ళు ఎంతమంది తింటూ ఎంత సంతోషంగా వాళ్ళు వాళ్ళు అలా కోసుకొని తింటూ సంతోషంగా హాయిగా తింటుంటే నాకు ఎంతో ఆనందంగా ఉంది, వాళ్ళ మొహాలు చూస్తే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది, ఎందుకండి నేను డబ్బులు అమ్ముకొని ఎన్ని డబ్బులు మూట కట్టుకొని నేనేం చెయ్యాలి, పాపం వాళ్ళు కొనుక్కోలేని పరిస్థితిలో ఉన్నారు కాబట్టి మన ఇంటికి వచ్చి తీసుకుంటున్నారు, అది కాకపోయినా కొనుక్కున్నా కొనుక్కోపోయినా ఊరికి ఎన్ని అమ్మినా నేనేం చేస్తాను, ఇన్ని కాస్తున్నాయి ఇన్ని పూస్తున్నాయి, నేనేం చేసుకోవాలండి, అందుకే వదిలేశానండి అని చెప్పేసి అంటాడు. దాంతో ఆశ్చర్యపోయి రామయ్యమ్మ మొహం సిగ్గు చేసేసుకుంటాడు, చిన్న మొహం చేసుకొని, అరే నాకు ఈ ఆలోచనే రాలేదు, ఇంత మంచి వాడితను అనుకుంటాడు. ఇంటికి వచ్చేస్తారు. సరే ఊరి పెద్ద సర్లేండి అయితేను దాదైనా మీరు మంచి మంచి సదుద్దేశంతో మీరు చేస్తున్నారు ఓకే అనేస్తారు, పంపించేస్తారు. ఇద్దరు ఇంటికి వచ్చేస్తారు. ఇద్దరు ఇంటికి వచ్చేసిన తర్వాత రాగా రామయ్య వచ్చి ఓ రోజు రాఘవయ్య గారు రాఘవయ్య గారు తప్పు అయిందండి, సరేనండి, మీరు మంచి పని చేస్తున్నారండి అని పొగుడతాడు. అంటే అప్పుడు రాఘవయ్య అంటాడు, నాది తప్పండి, మీది కాదు తప్పు. మీ గుమ్మంలోకి మీ పెరట్లోకి మా ఆకులు అవి వస్తున్నాయి, వాటిని నేను మనుషులు పెట్టి ఎప్పటికప్పుడు క్లీన్ చేయించిస్తాను, మీకు ఇబ్బంది కలగకుండా నేను మ్యాక్సిమం చూసుకుంటానంటే అప్పుడు రామయ్య అంటాడు, లేదండి తప్పు నాదేను మీది కాదు. మీరు ఎంత పెద్ద మనసుతోటి అందరికీ అన్నీ పంచిపెడుతున్నారు, ఎంతో చూస్తున్నారు చక్కగాను, వాళ్ళందరూ ఎంత సంతోషంగా మీ గురించి ఎంత బాగా చెప్పుకుంటున్నారు ఊర్లో అందరూ కూడాను. నా గురించేమో పిసినారి పెద్దయ్య ఒక పైసా ఒక పండు ఇవ్వడో పువ్వు ఇవ్వడో అని తిట్టుకుంటున్నారు. కూలివాడు కూడా మా ఇంటికి వచ్చేవాడు కూడా తగ్గిపోయారు. అందరూ మీ దగ్గరేమో అన్నీ ఫ్రీగా, జీతం కాకుండా మళ్ళీ అన్నీ ఫ్రీగా పట్టుకెళ్ళచ్చు, ఆ ఇంట్లో ఆ ఇంట్లో పనిచేస్తే చాలంటారు, రాఘవయ్య గారి ఇంటికి వెళ్ళిపోతామని అంటున్నారండి. ఇన్నాళ్ళు నాకు జ్ఞానోదయం కాలేదండి అన్న. మీకున్న మంచి మనసు నాకు లేదు, మీకు ఉండే పెట్టి బుద్ధి అందరికీ పెడదామన్న బుద్ధి కూడా నాకు లేకుండా నేను ఇలా తయారయ్యానండి రకరకాలుగా క్షమాపణలు చెప్పుకుంటాడు. ఇద్దరు కలిసి చాలా సంతోషంగా ఉంటారు. అప్పుడు కలిసిపోయి ఫ్రెండ్షిప్ చేసుకుంటారు. ఇద్దరు బాగా పంటలు పండిస్తూ ఉంటారు. ఈ రాఘవయ్యని చూసి రామయ్య కూడా ఊర్లో అందరికీ దానాలు ధర్మాలు చేసి తన మనసు కూడా మార్చుకొని మంచి మనసు పెట్టుకొని మంచి బుద్ధితోటి మంచిగా అందరికీ పెట్టడం మొదలు పెడతాడు. చూసారా, అందరికీ దానాలు ధర్మాలు చేశాడు. ఇద్దరు ఈ రాఘవయ్య వల్ల రామయ్య కూడా మారాడు. చక్కగా మంచి మనసు పెట్టుకున్నారు. పెట్టే బుద్ధి నేర్పించాడు రాఘవయ్య ముందు రామయ్యకి. ఇద్దరు ఒకడు చక్కగా ఇప్పుడు ఏంటి ప్రజలు, ఊర్లో ప్రజలు అంటే మరీ అన్నీ ఇచ్చేసుకోకుండా కొన్ని కొన్ని అమ్ముకుంటున్నారేమో కొంచెం వాళ్ళకి గడవ. ఇప్పుడు కూలి వాళ్ళు డబ్బులు ఇవ్వాలి, చెట్లకి పోషక పద ఎరువులన్నీ వేయాలి, కొంచెం అమ్ముకుంటున్నారు. కొంచెం ఎవరికి ఎన్ని కావాలో అని తీసుకెళ్ళిపోయాక మిగిలిన అమ్ముకుంటున్నారు. కొంత వీళ్ళకని కొంచెం జమీందారులు వాళ్ళు ఉంటారు, వాళ్ళు కొనుక్కుంటున్నారు. వాళ్ళు వచ్చి ఏరుకోరు కదా, పెద్ద పెద్ద వాళ్ళు కొంచెం డబ్బున్న వాళ్ళు వెళ్ళి వెళ్ళి ఏరితే వాళ్ళు ఏమంటారు, వీళ్ళు పిసిని కొట్టేది వీళ్ళు వచ్చి ఏరుకుంటున్నారు వీళ్ళు అనుకుంటారేమో అని కొంతమంది ఆహారానికి పోయి కూడా రారు. ఇలాగ జరిగిందండి. కాబట్టి మనకి ఎప్పుడు కూడా మంచి మనసు ఉండాలి, పెట్టే బుద్ధి ఉండాలి. దేవుడు ఆటోమేటిక్గా మనం ఎంత పెడితే అంత మనకి ఇస్తాడండి. ఎంత మంచి మనసుతో అవతల వాళ్ళని చూస్తే మనకి అంత మంచి జరిగేటట్టు దేవుడు చూస్తాడు. దేవుడు అనేవాడు ఉన్నాడా అని దేవుడు ఉన్నాడు, తప్పకుండా మనందరికీ మంచి చేస్తాడు. ఇదండి ఇవాళ నేను చెప్పదలుచుకున్న కథ. ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. నేను చిలి ప్రశ్న ఏంటి అడిగిన, వేలు ఎత్తు ఉండదు కానీ మనం బయటికి వెళ్ళాలన్నా లోపలికి రావాలన్నా అది లేనిది చేయలేము, రాలేము, వెళ్ళలేము. ఏంటది అని అడిగాను. తాళం చెవి. ఇవాళ చిలి ప్రశ్న ఏంటంటే పిడికెడంత పిండిని పది మంది కూడా తినలేరండి. ఏంటో అది మీకు తెలుసా? తెలిస్తే కామెంట్లో పెట్టండి. మళ్ళీ అడుగుతున్నాను, పిడికెడంత పిండిని పది మంది కూడా తినలేరు, ఏంటో అది తెలుసుకొని కామెంట్లో పెట్టి మొత్తం కథ అంతా ఎలా ఉందో తప్పకుండా కథలు వినండి. విని మీ పిల్లలకి అందరికీ చెప్పండి. పిల్లలు వింటే ఓకే, లేదంటే మీ పిల్లలు విని పిల్లలకి వివరంగా ఇలా చేస్తే మన జీవితం ఎంత బాగుంటుందని, కథల్లోని మనకు ప్రేరణ కలిగిస్తుందని చెప్పండి, చే వినిపించండి. ఓకేనా? Thank you, bye.